Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. తనని నిలదీస్తున్న కౌశికిని బురిడి కొట్టించడానికి లేనిపోని ఏడుపు నాటకం ఆడుతూ ఉంటుంది నిషి. దాంతో వైజయంతి నిషి దగ్గరికి వచ్చి, అయ్యో అమ్మి ఒక్కదానివే ఏడ్చుకుంటూ కూర్చున్నావా, లోపలికి వెళ్దాం పదా అని మెల్లిగా నిషిని లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది వైజయంతి. ఇక నిషి మాటలకి కౌశికి కూడా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక ధాత్రి ఇలా అంటూ ఉంటుంది, నిషి యువరాజ్ని కలవడానికే వెళ్ళింది కేదార్ అని అంటుండగా, అవును నిజమే అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ధాత్రి కంట నిషి హ్యాండ్ బ్యాగ్ కనబడుతుంది. ఇక ఆ హ్యాండ్ బ్యాగ్లో ఏముందా అని ఓపెన్ చేసి చూస్తుంది ధాత్రి. ఇక క్యాష్తో పాటు హోటల్ రిసిప్ట్ కూడా ఉంటుంది. హోటల్ బిల్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది ధాత్రి. ఇది ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న హోటల్ కదా ధాత్రి అని అంటుండగా, అవును అని ధాత్రి అంటుంటుంది. అప్పుడే కిరణ్ నుండి కాల్ వస్తుంది ధాత్రికి. ఇక కిరణ్ కాల్ చేస్తున్నాడు అని కేదార్ అనగానే, ఈ బిల్ని ఫోటో తీసుకో అని ధాత్రి ఆ హోటల్ బిల్ని ఫోటో తీసుకోమంటుంది కేదార్ని. ఇక ఫోటో తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది ధాత్రి. చెప్పు కిరణ్, ఏదైనా లీడ్ దొరికిందా అని అడుగుతుండగా, మీరు చెప్పినట్టే నిషి ఫోన్కి 10 మీటర్స్ దూరంలో ఉన్న సెల్ సిగ్నల్స్ని ట్రాప్ చేసాం. ఇక ఒక ఫోన్ సిగ్నల్ దొరికింది మేడం. పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర స్టార్ట్ అయ్యి ఆ తర్వాత 10 మినిట్స్ ట్రావెల్ చేసి ఒక హోటల్ దగ్గర 2 మినిట్స్ ఆగి ఆ తర్వాత మళ్ళీ 10 మినిట్స్ ట్రావెల్ చేసి ఒక లొకేషన్లో సిగ్నల్ కట్ అయింది మేడం. అక్కడ రోడ్లు కూడా ఉండవు మేడం అని చెప్తూ ఉంటాడు కిరణ్. అవునా అని అంటూ నిషి వేసుకు వెళ్ళిన చెప్పులని పరిశీలనగా చూస్తూ, అవును కరెక్టే, అక్కడ యువరాజ్ ఉండే ఉంటాడు కాబట్టి నిషి చెప్పులకి మట్టి అంటింది అని ధాత్రి అంటూ, ఇక ఈవినింగ్ మనం యువరాజ్ని పట్టుకోవడానికి వెళ్తున్నాం, టీం అందరూ రెడీగా ఉండండి అని ధాత్రి అంటుండగా, ఓకే మేడం అని అంటుంటాడు కిరణ్. ఇక నిషి యువరాజ్ కూచి చెప్తుండగా వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో మహారాజులాగా ఉండే అబ్బి ఎవరో దొంగలా ఉండాల్సి వస్తుంది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. ఇంకా ఎన్ని రోజులు వదిన, ఏం కాదులే అని కమలాకర్ అంటూ ఉండగా, 2 రోజుల్లో పాస్పోర్ట్స్ వస్తాయంట అత్తయ్య, ఇక 2 రోజుల్లో మేము దుబాయ్ వెళ్ళిపోతాం అని అంటూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి మళ్ళీ ఏడుస్తూ, నా కళ్ళ ముందు ఉండాల్సిన కొడుకు కోడలు ఎక్కడికో వెళ్ళిపోతున్నారంటే నాకు చాలా బాధగా ఉంది, ఏంటో నా కర్మ అని మళ్ళీ వైజయంతి ఏడుస్తుండగా, ఎన్ని రోజులు లేవదినా, వాళ్ళు అక్కడే శాశ్వతంగా ఉండడానికి వెళ్ళట్లే కదా, ధాత్రి అదే జేడి జాబ్ పోయింది కాబట్టి ఆల్రెడీ జైల్లో పెట్టేసి తనని రోడ్డు మీదకి తీసుకొచ్చిన తర్వాత సూరి కేసు కూడా కొట్టేసిన తర్వాత మళ్ళీ యువరాజ్ నిషి ఇంటికి వచ్చేస్తారు అని కమలాకర్ అంటుండగా ఇక మళ్ళీ వైజయంతి కౌశికి ఒప్పుకుంటుందా మోసం చేశారు అని వీళ్ళని ఇంట్లోకి కూడా రానివ్వదు, పైగా అప్పటికే ఆ ధాత్రి కేదార్లని నెత్తి మీద పెట్టుకుంటుంది అని వైజయంతి అంటూ ఉండగా ఇక లేదత్తయ్య యువరాజ్ బ్రతికే ఉన్నాడని తెలిస్తే వదిన కూడా సంతోషపడుతుంది అని నిషి అంటుండగా వీళ్ళు ఫ్లైట్ ఎక్కే వరకే వదిన మనం మౌనంగా ఉండేది, ఆ తర్వాత కేదార్ ధాత్రిని కౌశికిని కూడా ఇంట్లో నుండి గెంటేయడమే అని కమలాకర్ అంటుండగా సరే ముందుగా మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, జాగ్రత్తగా ఉండండి అని అంటూ అక్కడ మీకేమైనా అవసరం పడితే చెప్పండి, నేను మీ మామయ్య చూసుకుంటాం అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక అత్తయ్య రాత్రికి మీ అబ్బాయి ఇంటికి వస్తానన్నాడు అనగానే అయితే సరే అబ్బి ఎప్పుడు తిన్నాడో ఏంటో, అబ్బికి నచ్చినవన్నీ వండుతాను అని వైజయంతి అంటుండగా వద్దు మీరు అలాంటి హడావుడి చేస్తే వదిన ధాత్రి ఇద్దరు పట్టేస్తారు, వద్దు ఆయనకి కోటి రూపాయలు డబ్బు కావాలంట, అందుకే వస్తాడంట, మనం ఆ కోటి రూపాయల్ని అరేంజ్ చేసి పెట్టుకోవాలి అని అంటూ ఉంటుంది నిషి. ఇక కోటి రూపాయలంటే ఇప్పటికిప్పుడు ఎలా అని వైజయంతి అంటుండగా కమలాకర్ కూడా నా బ్యాంక్ అకౌంట్లో కూడా అంత అమౌంట్ లేదు అని అంటూ ఉంటాడు. ఇక కౌశికిని అడుగుదాం పదండి అని అంటూ వైజయంతి నిషి కమలాకర్ కిందికి దిగి వస్తూ ఉంటారు. పాపం అప్పుడే కౌశికి క్యాష్ అంతా ఒక సూట్ కేసులో సర్దుతూ ఉంటుంది. ఇక వెళ్దాం అడుగుదాం పదా అని వైజయంతి అంటూ ఉండగా ఇక కమలాకర్ వద్దు, అడిగితే తను ఇవ్వనంటే మనకు వేరే ఒక ఆప్షన్ లేకుండా పోతుంది, ఈవినింగ్ మనం ఆ క్యాష్ని కొట్టేద్దాం అని అంటూ ఉంటాడు కమలాకర్. సరే అలాగే అని ముగ్గురు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మరోవైపు జేడీ టీం మొత్తం కిరణ్ పంపిన లొకేషన్కి చేరిపోతారు. ఇక అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్ని గమనిస్తూ ఉంటుంది జేడీ. ఇక ఈ ఇంట్లో ఆ ఇంట్లో మనుషులున్నారు, కానీ ఈ ఇంట్లో మనుషులు లేనట్టు లాక్ చేసింది, కానీ లోపట లైట్లు వెలుగుతున్నాయి, అంటే యువరాజ్ ఖచ్చితంగా ఇక్కడే ఉండుంటాడు అని జేడి అంటూ ఉంటుంది. మనం అలర్ట్గా ఉండాలి, ఇక నువ్వు వెనకాలుండు అని ఒక మెంబర్కి, ఇక కిరణ్ నువ్వు ముంగట కాపలాకాయి అని చెప్పి జేడీకేడి ఇద్దరు వెనకాల డోర్ నుండి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడున్న ఐటమ్స్ అన్నీ పరిశీలనగా చూస్తూ ఉంటుంది జేడి. ఇక నిషి వేసుకొచ్చిన బుర్కా కూడా అక్కడ కనబడుతుంది. ఇక అప్పుడే మీనన్ వర్షులు వచ్చి ఎవర్రా మీరు అని అంటుండగా జేడీకేడి ఇద్దరు ఆ మనుషులని చితకబాదుతూ ఉండగా సౌండ్స్ రావడంతో యువరాజ్ బయటికి వస్తాడు. ఇక కేడి ఇలా అంటుంటాడు, జేడి యువరాజ్ అనగానే ఇక యువరాజ్ని పట్టుకోవడానికి జేడి వెళ్తూ ఉంటుంది. కానీ యువరాజ్ తప్పించుకొని గోడ దూకి కిరణ్ పక్క నుండి పారిపోతున్నా కూడా కిరణ్ పట్టుకోలేకపోతాడు. ఇక నలుగురు చా అంటే చా అని అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా యువరాజ్ని పట్టుకోవాలి, యువరాజ్ బ్రతికే ఉన్నాడని, ఆ బాడీ యువరాజ్ కాదని మనం నిరూపించాలి అని అనుకుంటూ జేడీ టీం మొత్తం యువరాజ్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక చీకటి పడుతుంది. కౌశికి తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఇక కీర్తి పాప మొబైల్లో గేమ్స్ ఆడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వైజయంతి, నిషి, కమలాకర్ ఆ క్యాష్ కొట్టేయడానికి ప్లాన్ చేసుకుంటూ అక్కడికి వచ్చి ఇక కౌశికిని చూస్తూ, అమ్మో ఇప్పుడప్పుడే వదిన పడుకునే లేదుకా అని నిషి అంటూ ఉంటుంది. ఇక వైజయంతి ఇలా అంటుంటుంది, జగదాత్రి వాళ్ళు వచ్చేలోపే మనం క్యాష్ కొట్టేయాలి, లేదంటే అమ్మి మాటలకి కానీ పోట్లాటకి కానీ మనం సమాధానం చెప్పలేం అని అంటూ ఉంటుంది వైజయంతి. అవును, అయితే నేను వెళ్ళి కరెంట్ ఆఫ్ చేసేస్తాను, మీరు బ్యాగ్తో రండి, ఆ తర్వాత లోపలికి వెళ్ళి బ్యాగ్లో క్యాష్ అంతా సర్దుకొని వచ్చేద్దాం అని అంటుంటాడు కమలాకర్. జనరేటర్ ఆన్ అయిపోతుంది కదా అని వైజయంతి అడుగుతుండగా రెండు ఆఫ్ చేస్తాను వదినా అని అంటూ ఉంటాడు కమలాకర్. ఇక బ్యాగ్ కోసం వైజయంతి, నిషి వెళ్ళగానే ఇక కమలాకర్ వెళ్ళి కరెంట్ని జనరేటర్ని ఆఫ్ చేసేస్తారు. ఇక కరెంటు పోగానే ఇక కీర్తి పాపతో నేను వెళ్ళి చూసొస్తాను అని అంటూ కౌశికి బయటికి వచ్చి పిన్ని పిన్ని అని అరుస్తూ ఉంటుంది. ఇక కరెంటు పోయింది పిన్ని, జనరేటర్ ఇంకా ఆన్ కాలేదు అని కౌశికి అడుగుతుండగా జనరేటర్ పాడైపోయిందమ్మా, మీ బాబాయ్కి కూడా చెప్పాను బాగు చేయించమని, చేపిస్తానన్నారు కానీ చేపించలేదు అని వైజయంతి మాట మారుస్తుండగా నేను రేపు చేపిస్తానులే పిన్ని అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక అయ్యో పాప ఉడకపోతతో ఏడుస్తుందేమో, కాసేపు బయట కూర్చోరాదు అని కౌశికిని అంటుండగా అలాగే పిన్ని అని అంటూ ఇక కీర్తిని తీసుకొని కౌశికి గార్డెన్లోకి వెళ్తుంది. అదే అదనుగా నిషి, కమలాకర్ లోపలికి వెళ్ళి క్యాష్ అంతా బ్యాగ్లో సర్దుతూ ఉండగా వైజయంతి గేట్ దగ్గర అదే తలుపు దగ్గర కాపలాగా ఉంటుంది. ఇంకా లోపలికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఒక్క కోటి ఎందుకు, ఒక కోటితో పాటు ఇంకొక కోటి కూడా తీసేయండి, మీకు ఎక్కడ ఏమైనా అవసరానికి పనిచేస్తాయి అని అంటుండగా సరే అత్తయ్య మీరు ముందుగా వెళ్ళి అక్కడ వదిన రాకుండా చూడండి, లేదంటే మనం దొరికిపోతే ఇంకేమైనా ఉందా, మనల్ని ఉరి తీసేస్తుంది అని నిషి అంటూ ఉంటుంది. ఇక అలాగే అని అంటూ వెనక్కి తిరగానే కౌశికి లోపలికి వస్తుందని గమనిస్తూ ఉంటుంది వైజయంతి. అయ్యో కౌశికి వస్తుంది అని అనగానే ఇక హడావుడిగా డబ్బులు సర్దేస్తూ ఉంటారు. ఇక ఫోన్ కోసం కౌశికి లోపలికి వచ్చి ఆ ఫోన్ తీసుకొని రూమ్లో అంతా చూస్తుంది. రూమ్లో ఎవరు లేకపోయేసరికి మళ్ళీ డోర్ వేసి బయటికి కౌశికి వెళ్ళబోతూ ఉండగా ఇక తలుపు వెనకాల వైజయంతి, నిషి, కమలాకర్ దాక్కుని ఉంటారు. ఇక నిషి చేతిలో ఉన్న ఫోన్ కింద పడడంతో సౌండ్ వస్తుంది. దాంతో కౌశికి మళ్ళీ డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. కానీ వీళ్ళు డోర్ వెనకాల ఉండడంతో కౌశికి ఏం కనబడదు. ఇక కౌశికి గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు మెల్లిగా ఆ బ్యాగ్ డబ్బుల బ్యాగ్తో పైకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే నిషి కాలు బెనుకుతుంది. నేను వెళ్ళి కరెంట్ ఆన్ చేస్తాను, డౌట్ వస్తుంది అని కమలాకర్ అంటుండగా మెల్లిగా రామ్మి మెల్లిగా రామ్మి అని అంటూ నిషిని బలవంతంగా పైకి తీసుకెళ్ళబోతూ ఉంటుంది వైజయంతి. కానీ అప్పటికే ధాత్రి కేదార్లు వచ్చేస్తారు. ఇంట్లో కరెంటు పోవడం చూసి షాక్ అవుతూ ఉంటారు ధాత్రి కేదార్లు. ఇక ఏమైంది వదిన, కరెంట్ ఎందుకు పోయింది, జనరేటర్ ఆన్ కాలేదు అని ధాత్రి అడుగుతుండగా జనరేటర్ పాడైందంట ధాత్రి అని కౌశికి అంటుండగానే ఇక కరెంట్ వస్తుంది. ఇక సరే వదిన మేము లోపలికి వెళ్తాం అని ధాత్రి అంటుండగా నేను కాసేపు కీర్తి పాపని ఆడించుకొని లోపలికి వస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ధాత్రి కేదార్లు లోపలికి వస్తూ ఉంటారు. ఇక నిషి ఆ కాలు నొప్పితో పైకి ఎక్కలేక బాధపడుతూ ఉండగా వైజయంతి చేతిలో ఉన్న క్యాష్ బ్యాగ్ కింద పడిపోతుంది. ఇక దాని నుండి కొన్ని డబ్బులు కూడా, డబ్బుల కట్టలు కూడా బయటపడుతూ ఉంటాయి. ఆ డబ్బుల బ్యాగ్ ధాత్రి కేదార్ల కంటపడుతుంది. ఇక ధాత్రి ఆ బ్యాగ్ని పైకి తీస్తుంది. ఆ డబ్బులని చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధాత్రి కేదార్లను చూసి కమలాకర్, నిషి, వైజయంతి కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంత డబ్బు ఎక్కడిది నిషి, ఎవరిది? ఇంత డబ్బు ఇంట్లో ఉండడం సేఫ్ కాదు తెలుసా, అయినా వదినకి చెప్పారా అని ధాత్రి నిలదీస్తూ ఉండగా ఎందుకే నీకు, మా మమ్మీ ఇచ్చి పంపించింది, అయినా నీకు అన్నీ చెప్పాలా, నేనేదో తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నావు అని నిషి బుకాయిస్తూ ఉంటుంది. ఇక తీగ లాగితే డొంకంతా కదులుతుంది, ఏదో ఒకటి చెప్పి తప్పించమ్మి అని వైజయంతి నిషితో అంటుండగా ఇక ఆగవే పిన్నికి ఫోన్ చేస్తాను అని అంటూ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది నిషి. అమ్మ ఇంతకుముందు నాకు 1 కోటి రూపాయలు క్యాష్ పంపించావు కదా, ఇది నన్ను డౌట్గా చూస్తుంది అని అంటూ ఉంటుంది. నేనెప్పుడు పంపించానే అని నిషి వాళ్ళమ్మ అంటుండగా ఇప్పుడే ఇచ్చావు కదా, ఎందుకు వినబడట్లేదు నీకు అని అంటూ ఉంటుంది నిషి. ఇది అంది అంటే అలాగా చెప్పమన్నట్టే, సరే అవునే ఇచ్చి పంపించాను అని వాళ్ళమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక ధాత్రి చేతిలో నుండి ఆ బ్యాగ్ని లాక్కుంటుంది నిషి. ఇక మాట్లాడతావా మాట్లాడు, అమ్మతో మాట్లాడతావా అని ధాత్రిని బెదిరిస్తూ ఉంటుంది నిషి. ఇక రాత్రి ఇంటికి రాబోతున్న యువరాజ్ని ధాత్రి పట్టుకోగలదా? ఆ క్యాష్ ఎందుకు తీసుకుందో నిషి ధాత్రి కనిపెట్టగలదా? ఇక ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.